Hi hello welcome back to my channel Priya Sweet Home. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీ అందరికీ యూస్ఫుల్ అయిన ఒక మంచి మ్యాజికల్ డ్రింక్ అయితే పరిచయం చేస్తున్నాను అనమాట. అది నేను యూజ్ చేశాను, నేను యూజ్ చేస్తున్నాను కూడా. సో ఇది మంచి రిజల్ట్ ఇస్తుంది. ఏంటంటే ఎవరికైతే నాలాగా హీట్ బాడీస్ ఉంటాయో, వేడి ఎక్కువగా చేసినట్టున్నారో వాళ్ళు దీన్ని ప్రిపేర్ చేసుకుని తీసుకోవచ్చు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మీ బాడీ అయితే కూల్ అయిపోయి మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది అనమాట. సో దానికోసం ఏమేమి కావాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని చెప్పి ఈ వీడియోలో చెప్తాను. ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా మంచి క్వాలిటీస్ ఉన్న ఫుడ్ అనమాట ఇది. చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు అండ్ చాలా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. అండ్ దీంట్లో తీసుకునే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా హెల్దీ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనం దీన్ని పిల్లలకి కూడా ఇవ్వచ్చు, పిల్లలకి కూడా ఇవ్వాలి. మంచి హెల్దీ రెసిపీ అనమాట. సో పిల్లలకి ఇచ్చేటప్పుడు మనం ఏంటంటే కొంచెం చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి అప్పుడు మనం పిల్లలకి ఇస్తే దాని పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. సో దానికోసం నేను ఎలా ప్రిపేర్ చేశాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశాను అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. బియ్యం తెలుసు కదా, సగ్గుబియ్యం అందరూ యూజ్ చేస్తూ ఉంటారు ఇళ్ళలో. సో సగ్గుబియ్యం ఏంటంటే బాడీని కూల్ చేసి ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది అనమాట. సో ఎవరికైతే ఉపవాసాలు ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఇన్స్టెంట్ ఎనర్జీ ఇస్తుంది. మంచి ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, కాల్షియమ్స్ ఎక్కువ గుణాలు ఉన్నాయన్నమాట సగ్గుబియ్యంలో. అండ్ అలాగే next brown sugar, brown sugar కూడా మనకి బ్లడ్ షుగర్ని లెవెల్ చేస్తుంది. అలాగే డైజెస్టివ్ సిస్టమ్, అలాగే ఇమ్యూనిటీ బూస్టర్ అనమాట. ఇమ్యూనిటీ బూస్టింగ్ ఎక్కువగా ఉంటుంది. సో మనం దీన్ని ఎవరైనా యూజ్ చేయొచ్చు. brown sugar, నేను brown sugar యూజ్ చేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు బెల్లం కూడా యూజ్ చేయొచ్చు. అండ్ అలాగే వచ్చేసి phool makhana. ఈ phool makhana ఏంటంటే మనకి తామర గింజలు అంటారు కదా, ఇందులో కూడా ప్రోటీన్స్, ఫైబర్, కాల్షియం, మెగ్నీషియం, మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి అనమాట. దీన్ని వీళ్ళు చాలా మంది ఏంటంటే మనకి డైట్లో యూజ్ చేస్తారు, ఈజీగా వెయిట్ లాస్ అయ్యడానికి యూజ్ చేస్తారనమాట. సో ఇంకొకటి ఏంటంటే డ్రై ఫ్రూట్స్. నా దగ్గర బాదం అవైలబుల్గా ఉంది కాబట్టి నేను బాదము ఆ డ్రై ఫ్రూట్స్లో మనం ఒక ఇలాచి వేసుకుంటే మాత్రం మంచి ఫ్లేవర్ వస్తుంది తాగేటప్పుడు, చాలా బాగుంటుంది అనమాట. సో మీరు ఇక్కడ మీరు పిస్తా యాడ్ చేసుకోవచ్చు అండ్ అలాగే మీ దగ్గర ఏదైనా జీడిపప్పులు యాడ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర బాదం ఉంది కాబట్టి నేను బాదం యాడ్ చేసుకున్నాను. సో పచ్చి పాలని మనం మరిగించుకోవాలి. కొన్ని పా నా వరకు కాబట్టి నేను కొన్ని పాలు తీసుకొని నేను ఒకదాన్ని తాగుతున్నాను అని చెప్పి కొన్ని తీసుకున్నాను అనమాట. పచ్చి పాలు తీసుకొని మరిగిన తర్వాత మనం sabudana యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆల్రెడీ పాలు కాసినా కూడా ఏం పర్వాలేదు. కాచిన పాలని కొంచెం మరిగిన తర్వాత అందులోకి మనం సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం నేను టూ అవర్స్ నానబెట్టుకున్నాను. డైరెక్ట్గా వేస్తే చాలా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనం నానబెట్టుకున్న తర్వాత యూజ్ చేసుకోవాలి. నానబెట్టిన తర్వాత ఎక్కువ టైం కూడా పట్టదు అవి ఉడకడానికి, చాలా ఈజీగా కుక్ అయిపోతాయి కాబట్టి నేను నానబెట్టుకున్న తర్వాతనే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యంలో చా సగ్గుబియ్యము నార్మల్గా మనం సగ్గుబియ్యం పాయసం అట్లా చేసుకొని తాగినా కూడా మంచి ఎనర్జీ వస్తుందన్నమాట. సో అది యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది సగ్గుబియ్యం గురించి.
ఒకవేళ ఎవరైనా యూజ్ చేయడం తెలియదు అనుకున్న వాళ్ళు యూజ్ చేయండి, చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి అందులో. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను బాదాము అలాగే ఇలాచీని డైరెక్ట్గా మిక్సీ పట్టేసుకొని ఆ పౌడర్ నేను యాడ్ చేసేసుకుంటున్నాను. అది కూడా మనకి ఎక్కువ టైం పట్టదు అనమాట, ఇది ప్రిపేర్ చేయడానికి టెన్ మినిట్స్లో అయిపోతుంది. సో ఎప్పుడైతే సగ్గుబియ్యం ఉడికిపోయిందో ఆ తర్వాత ఈ పౌడర్ నేను యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకున్న తర్వాత అప్పుడు నేను ఇందులోకి brown sugar యాడ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ brown sugar ప్లేస్లో నేను చెప్పినట్టుగా మీరు బెల్లం కానీ, లేదా మీకు అంతగా నాకు ఇష్టం లేదు బెల్లం యూజ్ చేయని వాళ్ళు ఉంటే దానిలో షుగర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కానీ brown sugar కానీ అండ్ బెల్లం కానీ యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ వేరేలాగా ఉంటుంది. బెల్లం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఈ రెండు మీరు యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఈ మనం షుగర్ కూడా ఎక్కువ టైం పట్టదు మెల్ట్ అవ్వడానికి, ఆ వేడికే కరిగిపోతూ ఉంటుంది వెంటనే. చూసారు కదా, వేయంగానే కరిగిపోయింది. సో ఈ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత cool makhana యాడ్ చేసుకోవాలి. నేను phool makhana యాడ్ చేసుకునేటప్పుడు నేను డైరెక్ట్గా నార్మల్గా వేసేసుకుంటున్నాను. ఒకవేళ మీకు అలా కాదు అనుకుంటే కొంచెం గీలో కొంచెం అటు ఇటుగా రోస్ట్ చేసేసుకొని దాన్ని యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఓకే, పచ్చివైనా ఓకే, నాకు పర్లేదు, నేను యూజ్ చేస్తాను కాబట్టి నేను డైరెక్ట్గా యూజ్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ అలా యూజ్ చేసుకోవాలనుకుంటే మీరు అలా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొంచెం చల్లారనిచ్చిన తర్వాత మనము దీన్ని బౌల్ సర్వింగ్ బౌల్లో తీసేసుకొని ఇంకా మీరు యూజ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీ అండ్ హెల్దీ అనేటువంటి ఈ మ్యాజికల్ డ్రింక్ అనేది మీరు కూడా ట్రై చేసేయండి. మీ బాడీని కూల్ చేసేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.